Hi మామ, welcome back to Hashtag Movie Store. Energetic star Ram Pothineni fans ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఆంధ్ర కింగ్ తాలూకా టైం అయితే వచ్చేసింది మామ. ఈ నవంబర్ ట్వంటీ సెవెంత్ అంటే థర్స్డే అయితే ఈ మూవీ అయితే రిలీజ్ అవబోతుంది అనమాట. ఈ మూవీ మీద ఎటువంటి అంచనాలు ఉన్నాయి, ఈసారైనా సరే రామ్ పోతినేని గట్టిగా కంబ్యాక్ ఇస్తాడా అనే దానిపై ఈ వీడియో అయితే చూద్దాం. నిజం చెప్పాలంటే రామ్ పోతినేనికి ఒక సాలిడ్ హిట్ అనేది చాలా అవసరం. ఎందుకంటే లాస్ట్ మూవీస్ రామ్ పోతినేని అనుకున్నంత రేంజ్లో అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే అస్సలు ఆడలేదనమాట. అందుకని చెప్పి ఇప్పుడైతే మాస్ ఆడియన్స్ని అయితే టార్గెట్ చేస్తూ ఆంధ్ర కింగ్ అని చెప్పి అయితే వస్తున్నారనమాట. మరి ఆంధ్ర కింగ్ అనే టైటిల్లో అయితే ఒక పవర్ అయితే ఉంది. మరి ఆ పవర్ మూవీ స్టోరీలో ఉందా లేదా అని చెప్పి మనకి తెలియాలంటే నవంబర్ ట్వంటీ సెవెంత్ వరకు కూడా వెయిట్ చేయాలి. ఇకపోతే ఇప్పటి వరకు ఈ మూవీ నుంచి వచ్చిన అప్డేట్స్ ఏంటో ఒకసారి అయితే చూద్దాం అనమాట. ఈ మూవీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాల్సింది రామ్ పోతినేని లుక్స్ అనమాట. అండ్ మేక్ ఓవర్ అయితే టెరిఫిక్ గా ఉంది. అలాగే ఆంధ్ర అండ్ తెలంగాణ ఈ స్లాంగ్ లో డైలాగ్స్ అయితే అద్దరిపోయాయి అనమాట. నెక్స్ట్ వచ్చి ఈ మూవీ అయితే పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్ అని అయితే తెలుస్తుంది అనమాట. ఫైట్స్ కూడా గట్టిగానే ప్లాన్ చేశారు, చూస్తుంటేనే అర్థమవుతుంది. నెక్స్ట్ మ్యూజిక్ సంబంధించి వస్తే వివేక్ మెర్విన్ గారు అయితే ఈ మూవీకి అయితే మ్యూజిక్ డైరెక్టర్ అయితే వర్క్ చేస్తున్నారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మీద అయితే భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే సాంగ్స్ వచ్చి సోషల్ మీడియా రీల్స్ లో అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి ఈ మూవీ సాంగ్స్. నెక్స్ట్ ఈ మూవీ నవంబర్ ట్వంటీ సెవెంత్ అయితే రిలీజ్ అవుతుంది అనమాట. ఈ మూవీకి బిగ్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ మూవీకి పోటీగా ఏ పెద్ద మూవీ కూడా రావట్లేదు. రాకపోవడం వల్ల ఈ మూవీకి పెద్ద ప్లస్ పాయింట్ అనే చెప్పుకోవాలి. ఏ మాత్రం మూవీకి పాజిటివ్ టాక్ వచ్చింది, బాగుంది అని తెలిసిందంటే మాత్రం కలెక్షన్స్ అయితే విపరీతంగా కుమ్మేస్తాయి అనమాట. మన రామ్ ఎనర్జెటిక్కి ఒక మంచి కథ అయితే సెట్ అయిందంటే మాత్రం ఆ హిస్టరీ ఎలా ఉంటుందో మన అందరికీ తెలుసు. ఎందుకంటే ఆల్రెడీ ప్రీవియస్ ఇస్మార్ట్ శంకర్ అయితే చూసాం కదా, ఆ హిస్టరీ మళ్ళీ క్రియేట్ చేస్తుందా లేదా అని చెప్పి మనకు తెలియాలంటే నవంబర్ ట్వంటీ సెవెంత్ అంటే థర్స్డే వరకు అయితే ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. సో ఇవి మామ ఆంధ్ర కింగ్ లేటెస్ట్ అప్డేట్స్. మరి మీలో ఎంతమంది ఆంధ్ర కింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు? రామ్ పోతినేని ఈసారైనా హిట్ కొట్టగలరా, ఎన్ని కోట్లు కలెక్షన్ చేయగలరు అని చెప్పి మన కామెంట్ బాక్స్లో మీరైతే కామెంట్ చేయండి మామ. లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి మామ. ప్లీజ్ బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకోండి. See you in next video. Bye bye.